చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను.
ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
కొండేపిలో అత్యధిక మెజారిటీతో విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, దామచర్ల సత్యాగారి సహకారంతో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ప్రకాశం జిల్లాకు విచ్చేయుచున్న గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి ఘన స్వాగతం పలుకుతూ మీ తగరం శ్రీను, శానంపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, సింగరాయకొండ.